Audio Jungle.
Hindu మతంలో వారంలోని ఏడు రోజులు ఒక్కొక్క రోజు ఒక్కొక్క దేవుడికి లేదా దేవతకు అంకితం. సోమవారం శివుడికి అంకితం చేసిన రోజు. శివుణ్ణి అత్యంత భక్తి శ్రద్ధలతో పూజించాలి. ప్రతి సోమవారం శివుడి పూజతో పాటు భక్తులు కూడా శివుణ్ణి ప్రసన్నం చేసుకోవడానికి ఉపవాసం ఉంటారు. ఈ రోజున మహాదేవుడు ఆశీస్సులు లభించి అదృష్టాన్ని ప్రసాదిస్తాడు, బాధలను తొలగిస్తాడు. శివుడు సృష్టి లయకారుడు. సనాతన ధర్మంలో శివుడు సృష్టి, స్థితి, ప్రళయ రూపం అనే మూడు కారణాలకు ఆయనే కారణం. దేవాది దేవుడైన శివుణ్ణి ప్రసన్నం చేసుకోవడానికి జ్యోతిష్ శాస్త్రంలో కొన్ని పరిహారాలున్నాయి. జీవితంలో ఏర్పడే కష్టనష్టాలు, ప్రమాదాలను నివారించడానికి, ఇంట్లో సుఖ సంతోషాలు, శాంతితో జీవించడానికి, జాతకంలో చంద్రదోష నివారణకు ప్రతి సోమవారం కొన్ని పూజలు, నియమాలు పాటించాలి. సోమవారం తెల్లవారుజామున లేచి నియమానుసారంగా శివుణ్ణి పూజించాలి. సోమవారం రోజున తలస్నానం చేసి తర్వాత తెల్లటి దుస్తులు ధరించాలి. పేదలకు తెల్లని వస్త్రాలు దానం చేయండి. దీనివల్ల జన్మ నక్షత్రం ప్రకారం చంద్రుడి స్థానం బలపడుతుంది. మత విశ్వాసం ప్రకారం శివుడి అనుగ్రహం పొందడానికి మహామృత్యుంజయ మంత్రాన్ని సోమవారం నాడు నూట ఎనిమిది సార్లు జపించండి. ఇలా చేయడం వల్ల అసంపూర్తిగా ఉన్న వ్యాపారం పనులు పూర్తవుతాయి. భోళాశంకరుడికి పండ్లు, పూలు, స్వీట్లు సమర్పించండి. ఆకుపచ్చ దుప్పటి మీద కూర్చుని ఓం నమో భగవతే రాగ రుద్రాయ స్వాహ అనే మంత్రాన్ని జపించండి. ఈ మంత్రం జపించేటప్పుడు మీ ముఖం ఉత్తరం వైపు నుంచి పదిహేడు సార్లు జపమాల మంత్రంతో జపించాలి. జపం పూర్తి చేసిన తర్వాత భోళాశంకరుడికి పండ్ల ప్రసాదాన్ని సమర్పించాలి. శివుడికి హారతిచ్చి స్తుతించాలి. ఆర్థిక సంక్షోభం ఎదుర్కోవటానికి నందిపై అమర్చిన శివుడి ప్రతిమను పూజించండి. ఇంట్లో పూజ గదిలో పాలరాతి శివలింగాన్ని ప్రతిష్ఠించండి. శివుడికి పండ్లు, పువ్వులు, స్వీట్లు, శివుడికి పంచోపచార పూజలు చేయండి. ఎర్రటి దుప్పటి మీద కూర్చుని ఓం నమో భగవతే గంగ రుద్రాయ స్వాహ అనే మంత్రాన్ని జపించాలి. తూర్పు ముఖంగా ఈ మంత్రాన్ని పంతొమ్మిది సార్లు జపమాలతో జపించాలి. పూర్తి చేసిన తర్వాత శివయ్యకు డ్రై ఫ్రూట్స్ని ప్రసాదంగా పెట్టండి. ఇక జ్ఞానం పొందడానికి శివుడికి యోగేశ్వర్ రూపాన్ని పూజించండి. ఆలయంలో మట్టి శివలింగాన్ని ప్రతిష్ఠించి పంచోపచార పూజలు చేయండి.
ఓం నమో భగవతే వ్యాఘ్ర రుద్రాయ స్వాహ అనే మంత్రాన్ని నీలిరంగు దుప్పటి మీద కూర్చుని జపించి ఉత్తరాభిముఖంగా కూర్చుని పదకొండు సార్లు ఈ మంత్రాన్ని జపించాలి. జపం పూర్తయిన తర్వాత శివుడికి బిల్వపత్రాలు, మారేడు పండ్లు సమర్పించాలి. ఇక పూజా స్థలంలో క్రిస్టల్ శివలింగాన్ని ప్రతిష్ఠించండి. పళ్ళెంలో పండ్లు, పూలు, స్వీట్లను సమర్పించి పంచోపచారాలతో శివుణ్ణి పూజించాలి. ఎరుపు దుప్పటి మీద కూర్చుని ఓం నమో భగవతే వ్యోమ రుద్రాయ స్వాహ అనే మంత్రాన్ని జపించండి. ఈ మంత్రాన్ని జపించేటప్పుడు జపమాలను కప్పి ఉంచి గుండెకు దగ్గరగా ఉంచుకోవాలని గుర్తుంచుకోండి. ఈ మంత్రం జపించేటప్పుడు మీ ముఖాన్ని ఉత్తరం వైపు ఉంచి ఏడు సార్లు మంత్రం జపించాలి. మంత్రం పఠించిన తర్వాత శివుడికి బియ్యం పాయసాన్ని ప్రసాదంగా అందించండి. హారతిచ్చి శివుణ్ణి ప్రార్థించండి.